తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కాకాణి గోవర్ధన్ రెడ్డిని కాని, వారి కుటుంబ సభ్యులను కాని జగన్ పరామర్శించి తీరుతారు. నెల్లూరు జిల్లాలో జగన్ పర్యటనకు పర్మిషన్లు ఇవ్వకుండా ప్రభుత్వం అడ్డుకోవటం దుర్మార్గుపు చర్య అని, మీరు ఎంత అడ్డుకున్నా నెల్లూరు పర్యటన చేసి తీరుతారని, అవసరం అయితే ఆర్టీసీ బస్సులో కాని, కాలి నడకతో అయిన వచ్చి కాకాణి గోవర్ధన్ రెడ్డిని కాని, వారి కుటుంబ సభ్యులను కాని పరామర్శించి తీరుతారని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తెలిపారు. జగన్మోహన్ రెడ్డిని చూసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు భయపడుతున్నారని తెలిపారు. ఎన్నికలు ఇక 4 సంవత్సరాలు ఉన్నాయని, ఇప్పుడు జగన్ పర్యటనలు చూసి ప్రభుత్వం భయపడటం, ప్రజలలో వ్యతిరేకత రావటమే కారణం అని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని, ప్రజలను ఎవరూ తరలించటం లేదని తెలిపారు. అలానే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అహంకార మాటలు మానుకుని ప్రజల కోసం పనిచేస్తే స్వాగతిస్తాం, లేకపోతే నీకు బుద్ధి చెప్పి తీరుతామని ఫైర్ అయ్యారు.
మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధనన్న మీద అక్రమ కేసులు పెట్టి గత ఒక నెల పైగా ఈరోజు నెల్లూరు జైలులో నిర్బంధించి ఉండటం అందరికీ తెలిసిందే. వారిని పరామర్శించేదానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా లోకేష్ బాబుకి అందరికీ కూడా వణుకు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఒక సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత కూడబెట్టుకొని 164 సీట్లు తెచ్చుకున్న కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈరోజు ప్రజలు ఇస్తున్న ఆదరణ చూసి ఎందుకు భయపడిపోతున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడేం ఎలక్షన్స్ ఏం లేవు. ఇంకా 4 సంవత్సరాలు వారు ప్రజాపాలన బ్రహ్మాండంగా చేయొచ్చు, మంచి పేరు తెచ్చుకోవచ్చు. కానీ వాటి మీద శ్రద్ధ పెట్టకుండా ఈరోజు ఒక సంవత్సరంలోనే ఏ ప్రభుత్వానికి కూడా గతంలో ఇంత వ్యతిరేకత ఎక్కడ కూడా రాలేదు. అది కూడా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10కి 10 స్థానాలు గెలుతుంది. కానీ ఎందుకో వారికి భయం అనేది వెంటాడుతూ ఉంది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నెల్లూరు జిల్లాలో వారికి వ్యతిరేకత ఇంకా ఎక్కువ వద్దా, ఎమ్మెల్యేస్ మీద ఆల్రెడీ అన్ని ఛానల్స్గా కావచ్చు, సర్వీస్గా కావచ్చు, ఏ విధంగా వ్యతిరేకత ఉందో ప్రజలకి ఆల్రెడీ వాళ్ళంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రోగ్రామ్ని ఫేక్ చేయాలా, జరగనీయకూడదు అని ఒక దురుద్దేశంతో రేపు 3వ తారీఖు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఈరోజు ఎక్కడికక్కడ నిర్బంధాలు, మండలాల నుంచి కానీయకూడదు, చెక్ పోస్టులు అక్కడ కాపలా పెట్టాలి, అదేవిధంగా రోడ్లన్నీ ఇక్కడ బ్లాక్ చేయండి, హెలిప్యాడ్కి దిగేదానికి అనుమతి ఇవ్వద్దు, ఒకవేళ ఎవరైనా ఇస్తే వారిని భయపెట్టండి అనే సంకేతకాలు ఏ విధంగా పంపిస్తున్నారో మాకు అర్థం కావడం. కానీ ఒకటైతే గ్యారంటీ, ఈరోజు జగనన్న 6 నూరైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏమి రక్షణ కల్పించకపోయినా జగనన్న హెలికాప్టర్లోనే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ఆఖరికి ఆర్టీసీ బస్సులో కూడా కావచ్చు, అది కాకపోతే కారు నడకనైనా సరే తప్పకుండా నెల్లూరు వస్తున్నారు. కాకానన్నని కలిసేదానికి పోతున్నాడు. ఒకవేళ మీరు అవకాశం అక్కడ కూడా కల్పించకపోతే వాళ్ళ కుటుంబ సభ్యునైనా పరామర్శించేదానికి తప్పకుండా పోతాడు. ఈరోజు ఎవ్వరు కూడా ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటే ఈరోజు నాయకులు కార్యకర్తలు అంతా కూడా ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, జగనన్న కోసం మేము నడిచే దానికైనా సరే, ఈదే దానికైనా సరే, ఎట్టైనా సరే జగనన్నని కలుసుకుంటాము, మీరు పెట్టిన అడ్డంకుల్ని తొలగించినా సరే పోతాము, కలుస్తాము, అండగా నిలబడతాము అని ఈరోజు చెప్పడం చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తూ ఉంది. కావలి నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం, ఎమ్మెల్యే గారు ఈ మధ్య మాట్లాడే దానిలో అర్థం నాకు అర్థం కాదు. ఎందుకంటే అది నాకు చెప్తున్నాడా లేదా వాళ్ళ పార్టీ నాయకుడికి చెప్తున్నాడా అనేది ఒకటి డౌట్ వస్తుంది నాకు. పదే పది ఇక్కడ టికెట్స్ ఇచ్చేది నేనే నేనే నేనే. అవునా, నువ్వు ఎమ్మెల్యే కాబట్టి నువ్వే ఇస్తావు, దాంట్లో డౌట్ ఎందుకు మరీ నేనే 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 అని చెప్పుకునేది మాకు అర్థం కాదు. అంటే ఇంకేమైనా బీద రవిచంద్ర ఇస్తాడా, కానీ సుబ్బానాయుడు ఇస్తాడా, లేదా బీద మస్తానరావు ఇస్తాడా? నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ఇస్తావు, నీకు భయం ఎందుకు పదే పదే నేనే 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 అని చెప్పుకునేది? ఈరోజు ఈయన నేనే టికెట్ ఇస్తా, నేనే టికెట్ ఇస్తా, పని చేసే వాడికి ఇస్తా, జనాలు ఉంటేనే ఇస్తా, జనాలు లేకపోతే ఇవ్వను, ప్రజాదరణ ఉంటేనే ఇస్తా. ఎవడైనా అదే చేసేది. బాగా కష్టపడుతున్నారు మా నాయకులు ఉన్నారు, మా వాళ్ళంతా బ్రహ్మాండంగా కష్టపడుతున్నారు, మేము వాళ్ళకి ఇస్తాం ఆటోమేటిక్గా. మీరు కూడా అట్టాగా ఉండు. కాకపోతే మీకు 4 గ్రూపులు ఉంటాయి. ఒక నువ్వు టికెట్ ఇస్తే వాడిని కాదని ఆయన సుబ్బానాయుడు గారు ఒకటి పెడతాడు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన పెడతాడు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇండిపెండెంట్ పెడతాడు. నలుగురు క్యాండిడేట్లు మీకు అవుతారు. సో నలుగురు క్యాండిడేట్లు మీకైతే మాకేమవుద్ది? మాకు 40కి 40 మేము కొడతాం. కాబట్టి అప్పుడు నిన్ను హైదరాబాద్ పంపిస్తారు. ఏదైనా మాట్లాడేటప్పుడు మేము కూడా ఇట్లా మాట్లాడగలం నాయన ఎమ్మెల్యే గారు, కృష్ణారెడ్డి గారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొద్దిగా అహంకారం అనేది తగ్గించుకుంటే మంచిది. అహంకారంతో ఉందామంటే.